జెండా వేదిక మీద Pawan కళ్యాణ్ గారు చేసిన వ్యాఖ్యలు ఆ పార్టీ గురించి, ఇరవై నాలుగు సీట్ల గురించి, అలాగే ఆయన చెప్పిన రకరకాల ఉపన్యాసాలు, అంటే జన సైనికులకి అర్థమయ్యేలా చేసిన హితబోధ, ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆయన ఒక రకంగా Chandrababu గారి మీద ఎంత కమిట్మెంట్తో ఉన్నారు Chandrababu గారిని గెలిపించడానికి అనేది ఆయన మాట్లాడిన మాటలు ఒక రకంగా ఎంత బాధ్యతాయుతంగా ఆయన మాట్లాడారు, ఎంత బాధ్యతగా ఉన్నారు Pawan కళ్యాణ్ గారు. నిజంగా Lokesh గారు కూడా ఎంత బాధ్యతగా ఎప్పుడు మాట్లాడలేదేమో. యాభై రెండు రోజుల పాటు ఆయన్ని జైల్లో పెట్టినప్పుడు ఆయనకి చాలా బాధ అనిపించిందంట. నిజంగా Chandrababu నాయుడు గారి సతీమణిని ఆరోపణలు చేసినప్పుడు, ఆయన దూషి ఆమెను దూషించినప్పుడు చాలా బాధ అనిపించిందంట. ఇక సుగాలి ప్రీతి విషయం అంటే అది వేరే విషయం. అంటే ఇలాగ అంటే Chandrababu గారి కుటుంబం మీద కనీసం ఈగ వాలినా, ఎవరైనా చిన్న మాట అన్నా, ఒక ఆరోపణ చేసినా, ఒక విమర్శ చేసినా Pawan కళ్యాణ్ గారు ఎంత బాధపడిపోతున్నారు అనేది, ఆయన ఎంత ఆవేదన చెందుతున్నారు, లోపల ఆయన ఎంత కుమిలిపోతున్నారు అనేది నిన్న ఆ జెండా వేదికగా బయటపెట్టడం జరిగింది. నిజంగా ఆ మాటలు తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో, తెలుగుదేశం పార్టీ కేడర్ మనసును కదిలించేసేలా ఉన్నాయి. అంత అద్భుతంగా మాట్లాడారు. దాన్ని రాజకీయం అనడానికి లేదు, ఎందుకంటే ఆయన ముందు అంత బాధపడ్డారు కాబట్టే, అంతగా Chandrababu గారి మీద అమితమైన గౌరవం ఉండబట్టే ఆయన పొత్తు పెట్టుకున్నారు. జైల్లో ఉన్న ఆయన్ని పరామర్శించడానికి వెళ్లేందుకు అడ్డుపడుతున్నా సరే వాళ్ళందరినీ ఒక రకంగా ఏదో అంటారు కదా, గుండెలు చీల్చుకొని మరీ వస్తాం బయటికి అనేది ఏదో బాహుబలిలో డైలాగ్ ఉంటుంది. అలాగా వాళ్ళందరినీ చీల్చుకొని చీల్చుకొని మరి ఆయన అవసరమైతే నడిచి వచ్చేయడానికి కూడా రెడీ అయ్యి ఎట్టకేలకు రాజమండ్రి సెంట్రల్ జైలుకి వచ్చి ఆయన పరామర్శించి తర్వాత ఆ పొత్తు ప్రకటన చేసేశారు. అంటే ఎంత ఒక రకంగా కల్మషం లేని మనిషి అంటారు కదా, అలాంటి వ్యక్తి Pawan కళ్యాణ్లో ఉన్నారు. అలాంటి మృదు స్వభావి Pawan కళ్యాణ్ అన్నట్టుగా నిన్న ఆ వేదిక మీద ఆయన మాటలు చూస్తే అర్థమైంది. ఇది తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఖచ్చితంగా అర్థం చేసుకుంటే తమ నాయకుడి కోసం ఒక పక్క పార్టీ నాయకుడు, ఇప్పుడు పొత్తులో ఉన్న పార్టీ నాయకుడు అంతగా పరితపిస్తున్నారు, అంత బాధ్యతగా ఉన్నారు. ఒక రకంగా నారా Lokesh కూడా అంత బాధ్యతగా ఉన్నారో లేదో తెలియదు, కానీ ఈయన అంత బాధ్యతగా ఉన్నారని అర్థం చేసుకుంటే ఖచ్చితంగా టీడీపీ ఓటు బ్యాంకు ఇరవై నాలుగు స్థానాలు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ Janasena కి ట్రాన్స్ఫర్ అవ్వాలి అవ్వాలి ఖచ్చితంగా ఇరవై నాలుగు స్థానాల్లోనూ కూడా ఖచ్చితంగా గెలవాలి, ఒక్క సీటు కూడా ఓడిపోకూడదు. వాళ్ళు కనుక అలా భావించకుండా ఏవో రాజకీయ వ్యాఖ్యలే, Pawan కళ్యాణ్ గారు ఏదో చెప్తున్నారులే అని అనుకుంటే ఆ ఓట్ ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా జరగదు. ఎందుకంటే అంత అద్భుతంగా మాట్లాడారు. Chandrababu గారి మీద ఏ స్థాయిలో ఆయనకి ప్రేమ ఉందో, Chandrababu గారిని ఏ స్థాయిలో ఆయన అభిమానిస్తున్నారో, గౌరవిస్తున్నారో అనేది చాలా స్పష్టంగా చెప్పారు. మరి అది అందరికీ అర్థమవుద్దో లేదనేది రేపొద్దున రిజల్ట్స్ తర్వాత చూద్దాం.